వర్షాకాలం నేపథ్యంలో ప్రజలు మరియు విద్యార్థులు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా అడిషనల్ వైద్యాధికారి డాక్టర్ వెంకట ప్రసాద్ సూచించారు. బుధవారం స్థానిక గురుకుల పాఠశాలలో జరిగిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ హనుమంతరావు ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించింది. ఈ సందర్భంగా డాక్టర్ వెంకటప్రసాద్ మాట్లాడుతూ, వర్షాకాలంలో తాగునీటిని కాచిన తర్వాత చల్లార్చి త్రాగడం అత్యంత అవసరమని తెలిపారు. అలానే వేడి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలని, బయట విక్రయించే ఆహారాలను తినకూడదని సూచించారు. మాంసాహార పదార్థాలను తగ్గించి శాకాహారాన్ని ప్రోత్సహించాలన్నారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమల పెరుగుదలను అరికట్టడం ద్వారా మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులను నివారించవచ్చని చెప్పారు. అనంతరం విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రసన్నలక్ష్మి, సబ్ యూనిట్ అధికారి జయశంకర్, ఆరోగ్య కార్యకర్తలు అరుణ, స్టాఫ్ నర్సు సుజాత, ఆశా వర్కర్ భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.